నమస్తే, welcome to TV14. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. అలరించిన అభ్యుదయ ఫెస్టివల్, భరతనాట్యంతో ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేసిన సుబ్బలక్ష్మి నృత్య కళాశాల బృందం. జగిత్యాల జిల్లాలో జై బాపు జై భీం జై సంవిధాన్ రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర పాల్గొన్న మాజీ మంత్రి జీవన్ రెడ్డి. యజమానులకు భోజనంలో మత్తుమందు కలిపి ఇంటిని లూటీ చేసిన నేపాలీ దంపతులు. సూరారం మల్లారెడ్డి నారాయణ ఆసుపత్రి వైద్యుల అరుదైన ఘనత, ప్రమాదకర క్యాన్సర్తో బాధపడుతున్న వ్యక్తికి విజయవంతంగా శస్త్రచికిత్స. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్న కాల్పులు నిలిపివేయాలి, పౌర హక్కుల సంఘం నేత professor Gaddam Laxman demand. Senior IPS అధికారి సిఎస్ఆర్ ఆంజనేయులు అరెస్ట్, హైదరాబాద్లో అదుపులోకి తీసుకున్న ఏపీసీఐడి అధికారులు. తిరుమల మొదట ఘాట్ రోడ్డులో అగ్ని ప్రమాదం, మంటలను అదుపులోకి తెచ్చిన వాహనదారులు. పేద ముస్లిం సమాజానికి ఉపయోగపడని వక్ఫ్ బోర్డు అవసరం లేదు, Muslim personal law board of India రాష్ట్ర అధ్యక్షుడు అల్తాఫ్ రాజా. మెగా డిఎస్సికి పచ్చ జెండా ఊపిన కూటమి ప్రభుత్వం, చంద్రబాబుకు పాలాభిషేకం చేసిన డిఎస్సి అభ్యర్థులు. వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో ముఖ్య నేతలతో వైఎస్ జగన్ సమావేశం, కూటమి ప్రభుత్వ కక్ష సాధింపు చర్యలను తిప్పికొడతామన్న జగన్. సుబ్బలక్ష్మి నృత్య కళాశాల ఆధ్వర్యంలో లక్డికాపూల్లోని సేక్రెడ్ స్పేస్లో నిర్వహించిన అభ్యుదయ ఫెస్టివల్ అందరినీ అలరించింది. సోలో గ్రూపులతో ప్రదర్శించిన సాంప్రదాయ నృత్యాలు ఆకట్టుకున్నాయి. రిబ్దితా బరువా ప్రదర్శించిన ఒడిస్సీ నృత్యంతో పాటు సుబ్బలక్ష్మి కళాశాల బృందం ప్రదర్శించిన సాంప్రదాయ భరతనాట్యంతో ప్రేక్షకులను మంత్రముగ్ధులు చేశాయి.
పాల్వంచ పెద్దమ్మ తల్లి గుడిపాలక మండలి ప్రమాణ స్వీకారం వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. ప్రమాణ స్వీకారాన్ని వద్దంటూ అదే గ్రామానికి చెందిన ఇద్దరు యువకులు కిరోసిన్ పోసుకొని ఆత్మహత్యాయత్నం చేశారు. భద్రాద్రి జిల్లా పాల్వంచ మండల పరిధిలో జగన్నాథపురంలో ఉన్న పెద్దమ్మ తల్లి గుడికి ఇటీవల కొత్త పాలక మండలి నియమించారు. జిల్లాలో ఇద్దరు మంత్రులు చెరో కమిటీని వేసుకున్నారు. ఈ కమిటీలు స్థానికేతరుడికి పెద్దమ్మ గుడి చైర్మన్ పదవిని కట్టబెట్టడంతో స్థానికులు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. గతంలో ప్రమాణ స్వీకారం జరిగే సమయంలో కూడా యువకులు వాటర్ ట్యాంక్ ఎక్కి ఆత్మహత్యకు పాల్పడే క్రమంలో ప్రమాణ స్వీకారాన్ని వాయిదా వేశారు. మళ్లీ అదే కార్యక్రమాన్ని మంగళవారం కొనసాగించే ప్రయత్నం చేయడంతో ప్రమాణ స్వీకారం వద్ద యువకులు కిరోసిన్ పోసుకొని ఆత్మహత్యకు పాల్పడడంతో పోలీసులు రంగప్రవేశం చేసి వారిని అదుపులోకి తీసుకున్నారు. పోలీస్ బందోబస్తు నడుమ ప్రమాణ స్వీకారం జరిపించేందుకు అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. కాంగ్రెస్లోనే రెండు వర్గాలుండడంతో ఈ వ్యవహారం రచ్చకెక్కింది. జగిత్యాల జిల్లా కేంద్రంలో నిర్వహించిన జై బాపు, జై భీం, జై సంవిధాన్ రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్రలో మాజీ మంత్రి జీవన్ రెడ్డి పాల్గొన్నారు. పేరు తీయకుండా ఎమ్మెల్యే సంజయ్ పై హాట్ కామెంట్స్ చేశారు. కాంగ్రెస్లోకి స్వార్థ ప్రయోజనాల కోసం వచ్చావు, అభివృద్ధి ముసుగు తొడిగి పార్టీలోకి వచ్చావు, నాకన్నా నీకు ఎక్కువ అనుభవం ఉందా అని ప్రశ్నించారు. ఏం నాకు అభివృద్ధి చేత కాదా? నీలాగా నేను నియోజకవర్గంలో పోటీ పడలేదు. ఉమ్మడి రాష్ట్రంలో సీఎంలతో పోటీ పడ్డా. అప్పటి వైఎస్ఆర్కు ధీటుగా పనిచేశా. పులివెందులలో ఏముంటే జగిత్యాలకు అవే తెచ్చా. నడిచే వాళ్ల కాళ్లలో కట్టెలు పెడతావా? ఏంది నువ్వు ఇక్కడ చేసేదని అన్నారు.
దానికి అనుగుణంగా ముందుకు పోవడమే మనందరి బాధ్యత భావించాలని చెప్పాలి. అంతేగాని ఏదైతుందో ఎవడు వచ్చి కాళ్ళలో కట్టడం పెడితే మనం భయపడాల్సిన అవసరం లేదు, వెనుక ముందు కావాల్సిన అవసరం లేదు. వాళ్ళ కట్టే కంటే మన కాళ్ళు బలంగా ఉన్నాయి. వాళ్ళ కట్టే కంటే మన కాళ్ళు బలంగా ఉన్నాయి. మన కాళ్ళు నడిస్తే వాళ్ళ కట్టిరిగిపోవాలి. మన కాళ్ళు నడిస్తే వాళ్ళ కట్టిరిగిపోవాలి చెప్పంటే నేను ఆ విధంగా ముందుకు పోవాలని చెప్పాను. దయచేసి మరి ఇంత మంచి కార్యక్రమం అతి కొద్ది సమయంలో ఇలా మా మిత్రులు రమేష్ రావు గారు, వారి తోటి దళిత సోదరులు, యాదవ్ సోదరులు, మా ముద్రా సోదరులు, మా ఒడ్డెర సోదరులు, మా రజక సోదరులు, మా సూర్యవంశ క్షత్రియులు, కట్టె సోదరులు అని చెప్పంటున్నా, జీత కార్మికులు అని చెప్పంటున్నా, మా అల్పసంఖ్యాక వర్గాలు ముస్లిం సోదరులు అని చెప్పంటున్నా, మా గంగపుత్రులు, ఇదంతా నిరుపేద వర్గాల నివాసితం ఉండే ప్రాంతం ఈ ప్రాంతం అని చెప్పండి. నాకు నిజంగా అందరికీ నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
జై హింద్. ఇప్పుడు.
యజమానులకు భోజనంలో మత్తుమందు కలిపిన నేపాలీ పనివారు భారీ చోరీకి పాల్పడిన ఘటన హైదరాబాద్ కాచిగూడ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగింది. 2 కిలోల బంగారు ఆభరణాలు, 3 కోట్ల నగదుతో ఉడాయించినట్లు సమాచారం. ఈ విషయాన్ని పోలీసులు గోప్యంగా ఉంచుతున్నారు. స్థానికుల కథనం ప్రకారం కాచిగూడ లింగంపల్లిలోని అమ్మవారి ఆలయం సమీపంలో ఓ పారిశ్రామికవేత్త కుటుంబంతో కలిసి ఉంటున్నారు. వారం క్రితం నేపాల్కు చెందిన భార్యాభర్తలను ఇంట్లో పనికి పెట్టుకున్నారు. వేసవి సెలవుల నేపథ్యంలో ఆయన కుమారుడు, కోడలు విదేశీ యాత్రకు వెళ్లారు. పారిశ్రామికవేత్త, ఆయన భార్య మాత్రమే ఉన్నారు. ఇదే అదనుగా ఆదివారం రాత్రి భోజనంలో పనివారు మత్తుమందు కలిపారు. దంపతులు మత్తులోకి వెళ్లగానే ఇంట్లోని స్వర్ణాభరణాలు నగదుతో ఉడాయించారు. నిత్యం మార్నింగ్ వాక్ వచ్చే పారిశ్రామికవేత్త రాకపోవడంతో సోమవారం ఉదయం ఆయన స్నేహితులు వెళ్లి తలుపులు తట్టారు. అప్పటికి మగతలోనే ఉన్న బాధితుడు తలుపు తీశాడు. ఆ తర్వాత దొంగతనం విషయం బయటపడింది. సమాచారం అందుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఎట్లా?
రాత్రి జరిగిందని తెలిసింది మాకు. పొద్దున్న 8:30కే తెలిసింది.
పొద్దున్న.
పొద్దున్న 8:30కు వాళ్ళని తీసుకొని పోతున్నారు. పోలీసు వచ్చింది. ఎందుకు వచ్చింది పోలీస్ అని అనుకున్నాము. భార్యాభర్తలను ఇద్దరిని వాళ్ళు పట్టుకొని తీసుకుపోతారు. వాళ్ళు కాన్షియస్లో లేరు. వాళ్ళు పదార్థంలో తినే పదార్థంలో ఏదో కలిపినరంట. అయితే వాళ్ళని తీసుకోవడం చాలా, వాళ్ళు నడవడానికి కూడా లేదు.
ప్రస్తుతం వారు బయట ఉండడం వల్ల, అలాగే ఇద్దరు కేవలం వ్యాపార దంపతులు శ్రీనివాసంలో ఇద్దరు ఉండడం వల్ల పక్కా ప్లాన్ చేసుకుని అతను చోరీకి పాల్పడినట్టు
ఇప్పటికి కూడా ఆమెకి ఇంకా కాన్షియస్లో రాలేదు వాళ్ళ భార్య. అది సంగతి. కారు కూడా తీసుకుని పోయారట. మొత్తానికి
అంటే వాళ్ళు ఎంతమంది
ఇప్పటికి కూడా కొంతమంది. సో ప్రస్తుతం అయితే అడిషనల్ డీసీపీ నేతృత్వంలో పోలీసు విచారిస్తున్నట్టు తెలుస్తుంది.
అయిందట వాళ్ళు వచ్చి, అంతే. తన పేరు.
ఎవరైతే నేపాల్ చెందిన పని మనిషి
వాళ్ళ కొడుకు ఇట్లా వాళ్ళు?
కొడుకు వాళ్ళు కోడలు లేరు.
తను గోల్డ్తో పాటుగా నగదుతో పాటు కారు, హేమరాజు దంపతులకు చెందిన కారు కూడా ఏదైతే దొంగిలించడం జరిగిందో సీసీ కెమెరాల ఆధారంగా అయితే ప్రస్తుతం పర్యవేక్షిస్తున్నారు.
వాళ్ళు ఎక్కడో ఊరు వెళ్ళినట్టుండ్రు. మరి ఇంతవరకు రాలేదు వాళ్ళు. వాళ్ళు లేనిదే ఆచకు చూసే ఈ పని చేశారు వాళ్ళు. అది.
కడుపులో ప్రమాదకర క్యాన్సర్తో బాధపడుతున్న 24 ఏళ్ల గౌతమ్ అనే యువకుడికి విజయవంతంగా శస్త్రచికిత్స అందించారు సూరారం మల్లారెడ్డి నారాయణ ఆసుపత్రి వైద్యులు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో చికిత్సకు సంబంధించిన వివరాలను తెలియజేశారు.
కీమోథెరపీ ఇచ్చి ఎక్స్టెన్సివ్ ట్యూమర్ బోర్డ్ డిస్కషన్ అయిన తర్వాత we took the decision, అంటే సర్జరీ తర్వాత, కీమోథెరపీ అయిన తర్వాత ఈ సర్జరీ చేద్దామని. సో సర్జరీ కూడా చాలా risky surgery actually. Luckily patient attendants కూడా, పేషెంట్ వాళ్ళ మదర్ వాళ్ళంత సపోర్ట్ కూడా ఉంది మాకు. ఈవెన్ మా హాస్పిటల్ కూడా చాలా విషయాల్లో వాళ్ళకి సపోర్ట్ చేశారు. Thank God మంచిగా రికవర్ అయ్యాడు పేషెంట్. ఊరు వైపు వెళ్ళొచ్చు ఈ హైపెక్ ద్వారా. సో ఇది అంటే చాలామందికి మీరు మీ ప్రెస్ ద్వారా I want educate general public అనమాట. ఈ హైపెక్ థెరపీ ద్వారా ఈవెన్ దో స్టేజ్ 4 అన్న, అంటే లిమిటెడ్ స్టేజ్ 4 ఉంది అనుకోండి, స్టిల్ డిసీజ్ని క్యూర్ చేయొచ్చు. ఈ వీన్ సార్కోమానే ఏం కాదు, అండాశయం క్యాన్సర్ కానీ, పేగు క్యాన్సర్ కానీ, స్టమక్ క్యాన్సర్, వీటిలో ఈ హైపెక్ రోల్ ఉంది. ముఖ్యంగా అండాశయం క్యాన్సర్లో చాలామంది క్యూర్ వైపు వెళ్ళిపోతున్నారు దీనివల్ల, ఈ హైపెక్ సర్జరీ వల్ల.
మనం ఎందుకు చేస్తున్నామంటే వచ్చే అంటే మొత్తం ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్ కానీ, హెల్త్ కేర్ సిస్టమ్ కానీ, టెక్నాలజీ ఇది మొత్తం ఈ మూడు ఒకటే చోట, అంటే మా మల్లారెడ్డి విశ్వవిద్యాపీఠలో ఇది ఉంది. సో దీంతో మనం ఏం అర్థం చేసుకుంటే not only in education, also in our health sector we are leading. And I would like to thank the entire team of Malla Reddy Narayana and of course the management and Shri Malla Reddy garu to be supportive. Thank you so much.
Therapy part ఏంటంటే హైపెక్ సర్జరీలో మనం టెంపరేచర్ అత్యధికంగా మెయింటైన్ చేస్తూ ఆ కడుపులో ఉండే పొర మీద అంతా కూడా మన క్యాన్సర్ సెల్స్ మిగిలిపోయిన వాటి మీద కీమోథెరపీ ఎఫెక్ట్ ఖచ్చితత్వంతో మెయింటైన్ చేస్తూ సైడ్ ఎఫెక్ట్స్ తక్కువ ఉండే విధానంలో ఒక కంట్రోల్డ్ పద్ధతిలో ఇవ్వటం జరుగుతుంది. అండ్ ఈ రేరెస్ట్ ఆఫ్ the rare కేసెస్లో we have taken a call in tumor board discussion that we will go ahead with HIPEC in this case, and సక్సెస్ఫుల్గా పేషెంట్ రికవర్ అవ్వటం చాలా హ్యాపీగా ఉంది. And we wish that we'll do much more cases like this in future, and I wish all the success to the team in future.
Mulugu కర్రెగుట్టలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్న కాల్పులను నిలిపివేయాలని పౌర హక్కుల సంఘం నేత ప్రొఫెసర్ గడ్డం లక్ష్మణ్ డిమాండ్ చేశారు. ఎలాంటి ఎన్కౌంటర్ జరిగినా దానికి పూర్తి బాధ్యత ప్రభుత్వమే తీసుకోవాలన్నారు. ఆయుధాలు పట్టుకున్నారనే నెపంతో ప్రజలను చంపేస్తారా? సంఘటనపై స్థానిక మంత్రి సీతక్క తక్షణమే స్పందించాలి. అమిత్ షా ఆపరేషన్లో భాగంగానే ఊసురులో కర్రెగుట్టలో కేంద్ర బలగాలు చుట్టుముట్టాయి. ఇప్పటికైనా బూటకపు ఎన్కౌంటర్లు ఆపేయాలి. ఇప్పటికే జరిపిన పలు ఎన్కౌంటర్లలో 14 మంది చనిపోయారు. ఇప్పటికే మోహరించిన బలగాలను తక్షణమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెనక్కి తీసుకుని శాంతి చర్చలు జరపాలని అన్నారు.
మొత్తం పౌర సమాజానికి, భారతదేశ సమాజానికి మొత్తానికి పత్రికా విలేకరుల మీడియా ద్వారా ప్రజలకు తెలియజేస్తున్న విషయం ఏంటంటే, కర్రెగుట్ట అనే ప్రాంతం అడవి ప్రాంతం, దట్టమైన అడవి ప్రాంతం. అది ఇన్సిడెంటల్గా అది తెలంగాణ ప్రాంతంలో ఉన్న ఒక దట్టమైన అడవి ప్రాంతంతో కూడుకున్న గుట్ట. ఆ గుట్ట ఒక 15 రోజులుగా మొత్తం అందరి నోర్లల్లో నానుతూ సంచలనాన్ని సృష్టిస్తూ ఉంది. ఎప్పుడు ఏం జరుగుతుందో అని కూడా మేము భయపడుతూనే ఉన్నాం. భారత సమాజం మొత్తం అనుకున్నట్టుగానే ఇవాళ పెద్ద ఎత్తున సిఆర్పిఎఫ్ బలగాలు, మొత్తం కేంద్ర బలగాలు, కోబ్రాలు, డిఆర్జీ బలగాలు, ఆ డిఆర్జీ బలగాలు అనేది రాజ్యాంగేతరమైన శక్తి, అందరూ కలిసి కర్రెగుట్టను చుట్టుముట్టి ఇవాళ భారీ ఎత్తున కాల్పుల మోతలు అక్కడ మోగుతూ ఉన్నాయి. మనం ఇక్కడ భద్రంగానే ఉన్నాం, కానీ ఛత్తీస్గఢ్ను ఆనుకొని ఉన్న తెలంగాణ ప్రాంతంలో నిత్యం ఎన్కౌంటర్లు జరుగుతూ ఉన్నాయి. ఎన్కౌంటర్లో పదుల సంఖ్యలో ప్రాణాలు పోతూ ఉన్నాయి. ఇప్పటికిప్పుడు మనం ఇక్కడ మాట్లాడుతున్న సందర్భంలోనే కర్రెగుట్టను చుట్టుముట్టిన పెద్ద ఎత్తున వేల సంఖ్యలో చుట్టుముట్టిన కేంద్ర బలగాలు చంపే అధికారం మావోయిస్టులు అక్కడ ఉండవచ్చు, మావోయిస్టుల దగ్గర ఆయుధాలు ఉండవచ్చు, కానీ ఒక మనిషి ఇంకొక మనిషిని ప్రజాస్వామిక దేశంలో చంపవచ్చా అనే ఒక ప్రశ్నను పౌర సమాజం ఇవాళ ఆలోచించాలని చూస్తున్నాం.
సీనియర్ ఐపీఎస్ అధికారి సిఎస్ఆర్ ఆంజనేయులు మంగళవారం ఉదయం పోలీసులు అరెస్టు చేశారు. ఆయన వైసీపీ ప్రభుత్వంలో ఇంటెలిజెన్స్ మాజీ చీఫ్ గా ఉన్నారు. మంగళవారం ఉదయం ఏపీసీఐడి అధికారులు హైదరాబాద్లో అదుపులోకి తీసుకున్నారు. ముంబై నటి జత్వానీ వేధింపుల కేసులో పిఎస్ఆర్ ఆంజనేయులు అరెస్ట్ అయ్యారు. రఘురామకృష్ణంరాజు థర్డ్ డిగ్రీ కేసులో కూడా పిఎస్ఆర్ ఆంజనేయులు నిందితుడు. ఆయన ప్రస్తుతం సస్పెన్షన్లో ఉన్నారు. డోపింగ్ పరీక్ష నిర్వహిస్తున్న సమయంలో క్రీడాకారులు తప్పించుకునేందుకు సహకరించిన ద్రోణాచార్య అవార్డు గ్రహీత జూనియర్ అథ్లెటిక్ కోచ్ నాగపురి రమేష్ ను పదవి నుంచి తొలగించి ఆయన చేసిన అక్రమాలపై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపింది. చట్టపరమైన చర్యలు తీసుకోవాలని స్పోర్ట్స్ స్టూడెంట్ ఫెడరేషన్ డిమాండ్ చేసింది. ఈ మేరకు ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల వద్ద రమేష్ కు వ్యతిరేకంగా స్పోర్ట్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేశారు.
Naganti Rajesh, sports student federation founder and state president, Telangana. గత కొద్ది రోజులుగా మన తెలంగాణ క్రీడల్లో మన NADA national doping anti doping అక్కడ ఏజెన్సీ వాళ్లకు మన క్రీడాకారులు కొందరు ఢిల్లీలో సహకరించకుండా పారిపోవడంతో వాళ్ళపై వేటు వేసి నాడా వాళ్ళు సస్పెండ్ చేయడం జరిగింది. దీనికి కోచ్ అయినటువంటి నాగపూర్ రమేష్ గారు సహకరించినటువంటి అతన్ని సస్పెండ్ చేయడం జరిగింది. ఆయనను వెంటనే డిస్మిస్ చేసి ఆయన స్పోర్ట్స్ లో నుంచి ఆయన ద్రోణాచార్య అవార్డును కూడా వెనక్కి తీసుకోవాలని మీ ప్రభుత్వాన్ని విన్నపించుకుంటున్నాం. ఎందుకంటే ఈయన చేసే అక్రమాలు చాలా ఉన్నాయి. ఎన్నో రోజుల నుంచి మేము హెచ్చరిస్తూనే ఉన్నాము. సార్, మీరు ఇలా చేయడం కరెక్ట్ కాదు. అనేక రకాలుగా అథ్లెటిక్స్ పిల్లల్ని చాలా విలేజ్ లో ఉన్న పిల్లల్ని కూడా తీసుకుపోయి వాళ్ళకు డోపింగ్ ఇచ్చుకుంటూ వాళ్ళకి వివిధ రకాలుగా వాళ్ళని హింస పెట్టుకుంటూ వాళ్ళను ప్రాక్టీస్ చేపిస్తూ అనేక రకాల ఇబ్బందులు పెట్టడం.
Vinod, sports student federation state general secretary మాట్లాడుతున్నాను. ఈ రోజు ఈ యొక్క ప్రోగ్రాన్ని నిర్వహించడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఈ డోపింగ్ అనే విషయం గురించి మన హైదరాబాదు సాయి ట్రైనింగ్ సెంటర్లో చాలామంది అథ్లెట్లు డోపింగ్కు పాల్పడి, అదేవిధంగా కోచ్ నాగపూర్ రమేష్ గారు కూడా ఈరోజు సస్పెండ్ కావడం జరిగింది. ముఖ్యంగా ఈ డోపింగ్ అనే విషయం ఈ రోజు కాదండి, ఇది ఎప్పుడంటే 11/4/2023 రోజు మన Sai deputy director Sarath Chandra Yadav sir sudden visit చేసినప్పుడు క్రీడాకారుల దగ్గర 3 లక్షల విలువైన స్టెరాయిడ్స్, అదేవిధంగా మందు బాటిల్ కూడా దొరకడం జరిగింది. ఆ రోజు ఆ పిల్లలు నా పిల్లలు, ఆ పిల్లలు నా పిల్లలు కాదని చెప్పేసి దాటి వాళ్ళ మీద బయటకు రాకుండా ఆ రోజు కోచ్ రమేష్ గారు మభ్యపెట్టడం జరిగింది. అదే క్రీడాకారులు ఈ రోజు అదే డోపింగ్ లో దొరకడం జరిగింది.
తిరుమల మొదటి ఘాట్ రోడ్డులో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. లక్ష్మీ నరసింహస్వామి ఆలయం వద్ద బ్యాటరీ షార్ట్ సర్క్యూట్ కావడంతో కారులో మంటలు చెలరేగాయి. సకాలంలో నీళ్ల సహాయంతో మంటలను అదుపు చేశారు వాహనదారులు. విద్యుత్ పునరుత్పాదక ఇంధన కేంద్ర మంత్రి శ్రీపాద్ యశోద్ నాయక్, మహారాష్ట్ర విద్యుత్ శాఖ మేఘనా దీపక్ సాకోర్లు బీజేపీ రాష్ట్ర కార్యాలయానికి వచ్చారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర నేతలు ఘన స్వాగతం పలికారు.
My Girish ji के साथ था actually. I also was the key role, played the key role in Andhra Pradesh. I helped Girish ji conduct in Andhra Pradesh. I took him to the CM, I took him Bharat ji के पास, सारा मैंने coordinate किया. You were there that day? Yeah. I know you were waiting. I think I only took you inside. तीन चार लोग के साथ आप आए थे ना, आपको ये लोग रोके थे बाहर. Now I remember. Now, which is Vijayawada, this district? This complete Vijayawada.
ఇబ్రహీంపట్నంలో పేద ముస్లిం సమాజానికి ఉపయోగపడని వక్ఫ్ బోర్డు అవసరం లేదని, వెంటనే వక్ఫ్ బోర్డును రద్దు చేయాలని Muslim personal law board of India రాష్ట్ర అధ్యక్షుడు అల్తాఫ్ రజా కేంద్ర ప్రభుత్వానికి సూచించారు. వందల సంవత్సరాల నుంచి తమ పూర్వీకులకు సంబంధించిన భూములను 1958లో బలవంతంగా సర్వే చేసి 1962 గజెట్లో చేర్చారన్నారు. అప్పటి ప్రభుత్వం చేసిన తప్పుడు నిర్ణయాలతో తమ భూములను రక్షిస్తామని మాయమాటలు చెప్పి మాఫియాలకు, ఆక్రమణదారులకు అనుకూలంగా ఉండే విధంగా చట్ట సవరణలు ఇవ్వడంతో ముస్లిం సమాజం తీవ్రంగా నష్టపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. రోజురోజుకి పేదరికంతో ఇబ్బందులు పడుతున్న ముస్లిం సమాజం పేద ముస్లిం మైనార్టీలకు ఏమాత్రం లాభం చేయని వక్ఫ్ బోర్డు వ్యవస్థను ఎందుకు రద్దు చేయకూడదని ఆయన ప్రశ్నించారు.
పేద ముస్లిం ఆడపిల్లల పెళ్లిళ్లు, పేద ముస్లింల చదువులు, సంక్షేమానికి ఉపయోగపడని వక్ఫ్ బోర్డు అవసరం లేదన్నాడు.
భారతదేశంలో ఏదైతే వక్ఫ్ సవరణ బిల్లు గురించి జరుగుతున్నటువంటి ఆందోళన ఉందో, అసలు వక్ఫ్ అంటే ఏమిటి? వక్ఫ్ అనేది ఆ రోజు 1958లో సర్వే చేయించి 1962 గజెట్లో చేర్చినటువంటి ఆస్తులు ఏదైతే ఉన్నాయో, ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వాలు మాకు నమ్మబలికి మేము ఈ స్థలాలకు రక్షణ కల్పిస్తాం, మీ భూములకు మేము రక్షణ కల్పిస్తామని చెప్పి ఒక ఎనామస్ బాడీని తీసుకొచ్చి ప్రభుత్వంతో సంబంధం లేకుండా, రాజకీయాలతో సంబంధం లేకుండా ఒక ఎనామస్ బాడీ, మీ ముస్లిం మైనార్టీలే, అందులో ఐఏఎస్లు కూడా ఉంటారు, అనుభవజ్ఞులు ఉంటారు, మత గురులు ఉంటారు, ముతవల్లీలు ఉంటారు. ఈ విధంగా అందరూ కలిసి ఒక ఎనామస్ బాడీ తయారు చేసుకొని మీ రక్షణ కోసం మేము తయారు చేస్తున్నామని చెప్పి, దాని తర్వాత చట్ట సవరణ పేరుతో అది మాఫియాలకు, కబ్జాదారులకు పూర్తిగా అనుకూలంగా ఉండే విధంగా ఏదైతే లక్షల ఎకరాలు ఉన్నాయో, ఈ లక్షల ఎకరాలు ఉన్నప్పటికి కూడా ముస్లింల పరిస్థితి ఎలా ఉందంటే, రహనే కో ఘర్ నహీ హై సారా జహా హమారా, అంటే ఉండటానికి ఇల్లు లేదు, దేశమంతా మాదే అన్నట్టు లక్షల ఎకరాలు మాకు ఉన్నాయని చెప్పి ప్రచారం ఏదైతే జరుగుతున్నాయో, మాకు ఉండటానికి ఇల్లు లేదు, కనీసం ఎక్కడైనా అద్దె కోసం ఇంటికి వెళ్తే ఇవాళ మొహం మీదే చెప్పేస్తున్నారు, మేము మీ ముస్లింలకు మేము ఇల్లు ఇవ్వము, ముస్లింలు అయితే మేము ఇల్లు అద్దెకి ఇవ్వము అని చెప్పేస్తున్నారు. అంటే ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో మేము బతుకుతున్నాం. ఇవాళ ఉన్నటువంటి వక్ఫ్ బోర్డు ఏమైనా ఒక ఆడపిల్ల పెళ్లిళ్ళకు కానీ, లేదా ముస్లిం పేదలకు వాళ్ళ చదువుల కోసం కానీ, లేదా ముస్లిం సంక్షేమానికి ఎక్కడైనా ఉపయోగపడుతుందా అంటే ఎక్కడ ఉపయోగపడే పరిస్థితి ఏ రాష్ట్రంలో కనబడట్లేదు.
Telangana deputy chief minister Bhatti Vikramarka inter 2025 ప్రథమ మరియు ద్వితీయ సంవత్సర ఫలితాలను విడుదల చేశారు.
IPE 2025 results announcement కార్యక్రమానికి విచ్చేసినటువంటి చీఫ్ గెస్ట్ ఉప ముఖ్యమంత్రి వర్యులు Bhatti Vikramarka sir, Minister for Roads and Buildings Komatireddy sir, Minister for Transport and BC Welfare Ponnam Prabhakar sir, Secretary Education Yogita Rana ma'am, Director General CGG Rajendra MJ sir, DD CGG Sangram Singh Patil గారు, special secretary Haritha ma'am, COE గారికి, మా జాయింట్ సెక్రటరీస్ అందరికీ, డిప్యూటీ సెక్రటరీస్ అందరికీ, సూపరింటెండెంట్స్ అందరికీ, బోర్డ్ స్టాఫ్, సిఐ స్టాఫ్ ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి print and electronic media.
Honourable deputy CM sir, మంత్రివర్యులు, ప్రిన్సిపల్ సెక్రటరీ ఎడ్యుకేషన్ అందరికీ, ఇక్కడ వచ్చేసిన విలేకరులకు అందరికీ నమస్కారాలు. So from Centre for Good Governance I just wanted to say two things. మన ఈ స్టేజ్లో ఉన్న 10+2 పిల్లలకి, వెరీ వల్నరబుల్ ఏజ్లో ఉన్న, they are doing lot of hard work and they want a perfect system so that whatever work they have done should be reflected. వాళ్ళకి ఒక్క చిన్న ప్రాబ్లం రాకుండా జీరో ఎర్రర్ ఆ పద్ధతిలో సెంటర్ ఫర్ గుడ్ గవర్నెన్స్ మొదలు పెట్టారు 6 year back. It is in a row sixth year we are giving a result that too all 15 servers we hosted today. Within 1 hour, I think 10 lakh people will download their results.
గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు, హైదరాబాద్ ఇన్ఛార్జ్ ఉన్నటువంటి శ్రీ పొన్నం ప్రభాకర్ గారికి, అట్లాగే మరో గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, అలాగే రాష్ట్ర ప్రభుత్వ ఎడ్యుకేషన్ సెక్రటరీ యోగితా రాణా గారికి, అలాగే Board of Intermediate Education Commissioner Krishna Aditya గారికి, Centre for Good Governance CEO Nimje గారికి, అశేషంగా ఈ రిజల్ట్స్ కోసం, ఇంటర్మీడియట్ రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్నటువంటి విద్యార్థులందరికీ, వారి తల్లిదండ్రులకి, రాష్ట్ర ప్రజలందరికీ కూడా ముందుగా రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ఇప్పుడే కమిషనర్ గారు స్పష్టంగా వాళ్ళు నిర్వహించినటువంటి పరీక్షా విధానం గురించి మీ అందరికీ వివరించారు. Telangana Board of Intermediate Education సంబంధించి Intermediate Public Examinations March 2025 results ఈరోజు total students appeared first and second year కలిపి 9,97,012 మందిగా వారు ప్రకటన చేశారు, స్పష్టంగా వివరించారు కూడా. అట్లాగే ఫస్ట్ ఇయర్ పాస్ పర్సంటేజ్ సంబంధించి కూడా 66.89%, second year pass percentage 71.37%గా, అలాగే first year appeared 4,88,430 students. First year girls pass percentage 73.83%. First year boys percentage 57.83%. Second year appeared 5,08,582 students. Second year girls pass percentage 74.21%. Second year boys pass percentage 57.31%. ఈ పరీక్షలన్నింటినీ కూడా చాలా పకడ్బందీగా ఏమాత్రం చిన్న పొరపాటు కూడా జరగకుండా పరీక్షలు నిర్వహించి ఈరోజు విజయవంతంగా ఈ ఫలితాల్ని ప్రకటిస్తున్నందుకు Telangana board of intermediate education సంబంధించినటువంటి అధికార యంత్రాంగం మొత్తాన్ని కూడా నేను మనస్ఫూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి అభినందిస్తా ఉన్నాను.
6 సంవత్సరాల నిరీక్షణకు తెరదించారు ముఖ్యమంత్రి చంద్రబాబు. ఇన్నాళ్లు కలలు కన్న విద్యార్థుల కళ్లల్లో ఆనందం ఈరోజు చూస్తున్నాం. ఇచ్చిన మాట ప్రకారం మెగా డిఎస్సిని విడుదల చేసిన చంద్రబాబుకు, నారా లోకేష్కు కృతజ్ఞతలు తెలియజేస్తూ మెగా డిఎస్సి అభ్యర్థులతో కలిసి షాప్ చైర్మన్ రవినాయుడు తిరుపతిలో పాలాభిషేకం చేశారు.
ఈరోజు తిరుపతి ఆర్డీఓ ఆఫీస్ నందు మెగా డిఎస్సి అభ్యర్థులు మరియు టీఎన్ఎస్ఎఫ్ తిరుపతి పార్లమెంటు రాష్ట్ర కమిటీ, నగర కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు మెగా డిఎస్సి విడుదలపై చంద్రబాబు నాయుడు గారికి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి కృతజ్ఞతలు తెలిపే కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించడం జరిగింది. ఆరేండ్ల కల గత 5 సంవత్సరాలు ఇదే ఆర్డీఓ ఆఫీస్ నందు నేనే, మా విద్యార్థి సంఘాలు, అన్ని సంఘాలు, విద్యార్థులు ఆర్తనాదాలు పెట్టాం, నిరసనలు వ్యక్తం చేశాం, ధర్నాలు చేశాం. మీ కెమెరాలే సాక్షి. ఇదే రోడ్డు మీద పొల్లు దండాలు పెట్టాం. ఇదే వైఎస్ రాజశేఖర రెడ్డికి దండం పెట్టుకున్నా, నీ కొడుకు బుద్ధి మార్చు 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 అని చెప్పి ఇదే రాజశేఖర రెడ్డి గారి విగ్రహం కాడ దండాలు పెట్టి పెట్టి 5 ఏళ్ళు అలిసిపోయాం. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఒక మాట ఇచ్చారు, నేను అధికారంలోకి వస్తానే, కూటమి అధికారంలోకి వస్తానే, మొట్టమొదటి సంతకం మెగా డిఎస్సి మీద పెడతాను, అది కూడా 5,000 6,000 పోస్టులు కాదు, 15,000 పోస్టుల పైన భర్తీ చేపడతాను, మళ్ళీ మళ్ళీ భర్తీలు చేపడతామని చెప్పి ఆ రోజు మాట ఇచ్చారు.
YSR Congress party political advisory committee సభ్యులతో వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో సమావేశమైన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్ మోహన్ రెడ్డి. తిరుమలలో తలనీలాలు తీయడానికి ఓ మహిళా ఉద్యోగి 100 రూపాయలు అడుగుతున్న వీడియో ఓ వ్యక్తి సోషల్ మీడియాలో పోస్టు చేశాడు. ఇలాంటి వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోరా అంటూ నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. ఇది ఇప్పటి వరకున్న అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం.